Kakinada municipal commissioner Bhavana IAS అసహనానికి గురయ్యారు. కాంట్రాక్టర్ గంగాధర్ రమేష్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు కమిషనర్. దీంతో పోలీసులు కాంట్రాక్టర్ ఇంటి గోడ దూకి అరెస్టు చేసిన విధానం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ కాంట్రాక్టర్ తెలుగుదేశం పార్టీ కీలక నేత వాసిరెడ్డి ఏసుదాసు కుమారుడు కావడంతో ఒక్కసారిగా రాజకీయ దుమారం రేగుతుంది. ఇక ప్రజాస్పందనలో కాంట్రాక్టర్ రమేష్ కమిషనర్ భావనకు ఫిర్యాదు అందజేస్తున్నప్పుడు తనను ప్రశ్నిస్తారా అంటూ కోపంతో కమిషనర్ భావన వెంటనే ఏఎస్పీ దేవరాజుకు ఫోన్ చేసి చర్యలు తీసుకోవాలంటూ కోరారు. పోలీసుల అత్యుత్సాహంతో రమేష్ ఇంటి గోడ దూకి ఒంటిపై చొక్కా కూడా తొడుక్కునే సమయం ఇవ్వకుండా అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. కాంట్రాక్టర్ రమేష్ టీడీపీ నేత కుమారుడిగా తేలడంతో నాలుక ఖర్చుకున్న పోలీసులు 41A నోటీసులు ఇచ్చి పంపించారు. ఈ ఉద్దాంతాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు రాజకీయంగా సమావేశమయ్యారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి durani అందిస్తారు.
ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో పాల్గొనే అధికారులకు చిత్తశుద్ధి ఉందా లేక తూతు మంత్రంగా పాల్గొంటారా అనే ప్రశ్నలు సామాన్యులకు ఉదయిస్తూనే ఉంటాయి. ఎందుకంటే తమ సమస్య పరిష్కారం కాకుండానే పరిష్కారం అయిందని చూపించే అనేక సందర్భాలు మనం చూస్తూనే ఉంటాం. అయితే ప్రస్తుతం జరిగిన ఘటన మాత్రం అధికారులు ఎంత అసహనం ఉంది. ఎందుకంటే ప్రశ్నించిన వారికి కనీసం తమ సమస్య పరిష్కారం అంటే చెప్పకుండానే పోలీస్ కేసులు బనాయించడం, తిరిగి ఆ పోలీస్ కేసు ఎవరి మీద బనాయించారో తెలిసి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తాలూకు సంబంధించిన నాయకుడికి సంబంధించిన కుమారుడి మీద బనాయించడం చూస్తుంటే కనుక రాజకీయ అలజడి మామూలుగా లేదు. ప్రస్తుతం kakinadaలో తీవ్రమైన రాజకీయ అలజడి రేగిందని చెప్పుకోవాలి. వివరాల్లోకి వెళ్తే మాత్రం kakinada నగరపాలక సంస్థ కమిషనర్ ఐఏఎస్ అధికారి భావన ఈమె ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొన్నారు. అదే సమయంలో కాంట్రాక్టర్గా వ్యవహరిస్తున్న అంటే తెలుగుదేశం పార్టీ కీలక నేత కాపు సద్భావన సంఘం అధ్యక్షుడు వాసిరెడ్డి యేసుదాస్ తనయుడు గంగాధర్ రమేష్ ఈయన అనేక రంగాల్లో కాంట్రాక్టర్గా వ్యవహరిస్తుంటారు. అయితే ఈయన బిల్లులు రావట్లేదంటూ kakinada నగరపాలక సంస్థలో ఫిర్యాదు చేసేందుకు నేరుగా కమిషనర్ కలిసి తన సమస్య వినియోగించాడు. అయితే కమిషనర్ మాత్రం తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ తనన్నే ప్రశ్నిస్తాడా అంటూ వెంటనే అడిషనల్ ఎస్పీకి ఫోన్ చేయడం, అలాగే ఆయన్ని తన జూనియర్ అంటూ సంబోధిస్తూనే ఏ విధంగా అయితే మాట్లాడారో అవన్నీ మన దగ్గర విజువల్స్ ఉన్నాయి. ఆయన ఫోన్ చేసి తన మీద ఫిర్యాదు చేయడం, అంటే ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో అతని మీద ఫిర్యాదు చేయడం, పోలీసులు కూడా అత్యుత్సాహం చూపిస్తూ వెంటనే ఆయన ఇంటికి వెళ్ళి ఏదో దొంగనెత్తికెళ్ళినట్టుగా గోడ దూకి, అంటే గేటు తాళం వేసి ఉంటే గోడ దూకి ఆయన ఎత్తుకెళ్ళిన తీరు కూడా నిజంగా ఇది సామాన్యులకే జరిగితే ఏ విధంగా పోలీసు వ్యవస్థ నుంచి రక్షణ దొరుకుతుంది అన్నది కూడా మనకు కనిపిస్తుంది. ఒక ఐఏఎస్ అధికారి చెప్పారని మరో ఐపీఎస్ అధికారి కానిస్టేబుల్ పంపించి ఈ విధంగా ఒక ఎత్తుకెళ్ళిన సంఘటన, ఆ తదనంతర పరిణామాలు పరికిస్తే కనుక తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా ఈ ప్రజాప్రతినిధులందరూ ఏకమైపోయి ఆ ఏం చేయాలన్న దాని మీద చర్చలు మీటింగ్లు జరిపారంటేనే మనం ఈ విషయం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. వాస్తవంగా చూసుకుంటే కనుక ప్రజా సమస్యల పరిష్కారానికి పాల్గొనే అధికారుల్లో చిత్తశుద్ధి సహనం ఉంటే ఏ విధంగా ఉంటుందన్నది కనీసం మనం జిల్లా కలెక్టర్ షాన్మోహన్ షగిలిని చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఇటువంటి ఘటనే గతంలో పిఠాపురం చెందిన కాంట్రాక్టర్ నేరుగా ప్రజాస్పందనలో పాల్గొని తనకు బిల్లులు రావట్లేదంటూ తీవ్ర అసహనానికి గురి కోపద్రిక్తుడవుతూ కలెక్టర్ నానా మాటలు అన్నప్పుడు స్థానికంగా ఉన్న పోలీసులు ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. అదే సమయంలో కలెక్టర్ వారిని వారించి అధికారులకు ఈ సమస్య పరిష్కరించుకుంటూ ఆదేశాలు జారీ చేయడం, ఆ తర్వాత ఎవరైతే ఆవేశపడ్డాడో అతను కలెక్టర్కి తన తప్పు అయిందని క్షమాపణలు చెప్పడం వరుసగా గమనిస్తే కనుక సహనం ఉన్న అధికారి ప్రజల మన్నన ఎలా పొందుతాడో తెలుస్తుంది. అలా కాకుండా కేవలం బాధ్యతలు నిర్వహిస్తున్నాం, తమ వంతు బాధ్యత ఇదే అన్నట్టు వ్యవహరిస్తే మాత్రం మున్సిపల్ కమిషనర్ భావన ఏ విధంగా వివరించి ప్రస్తుతం చిక్కుల్లో పడ్డారో అదే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే తెలుగుదేశానికి చెందిన కీలక నేత, ఎందుకంటే వివేదాస్ అన్న వ్యక్తి గతంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించారు, ప్రస్తుతం కూడా కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు, రాష్ట్రీయ కార్యదర్శిగా. ఆయన కుమారుణ్ణే నేరుగా ఈ విధంగా పోలీస్ కేసు పెట్టడం, పోలీసులు కూడా ఎవరు ఏంటి అని సామాన్యులు ఎవరు తెలుసుకోకుండా, అంటే సామాన్యులకు నీతి రాజకీయ నాయకులకు రీతి కాకుండా వాళ్ళు ఒకే రీతిని వ్యవహరిస్తూ ఒక దొంగను ఎత్తుకెళ్ళినట్టుగా ఒక ఇంట్లో గేటు దూకి తీసుకెళ్ళడం కూడా చాలా వివాదాస్పదంగా మారుతుంది. ప్రస్తుతం రాజకీయ కోణంలో ఈ సీన్ మారిన ధర్మల ఏమవుతుందో మాత్రం ఖచ్చితంగా మనం వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్ durani, Kakinada.